హాయ్ అండి.
హాయ్ అండి.
చెప్పన్నా. హాయ్ అండి. ఈరోజు తొందరగా వచ్చేసింది మా ఆర్న స్కూల్ నుంచి. ఈక్షిత్కి బాగాలేదని చెప్పని ఫోన్ చేశారండి, అందుకని వెళ్ళాను. వెళ్ళేటప్పటికి స్నాక్స్ తింటా ఉంది ఆర్న. ఇప్పుడు ఆమె ఏంటంటే ఫోన్ కావాలంట ఆమెకి. నేను వీడియో తీయను, నాకు ఫోన్ ఇవ్వు అని అని ఏడుస్తుంది. ఒక వీడియో తీయమ్మా, ఆమెను ఫోన్ ఇస్తాను అని చెప్పాను నేను. నీకు వద్దా ఫోన్ వద్దా? మరి నువ్వు మాట్లాడంట మాట్లాడు. అదిగో చూడు, నీకు రోజు ఒకరు నీ నీ వీడియో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు తెలుసా? మనకు పదమూడు మంది వచ్చారు. మీరు పదమూడు మందికి నచ్చారంట.
అవునా?
అప్పుడు వాళ్ళకి thanks చెప్పాలి కదా.
Thanks చెప్పొస్తున్నాం. Thanks guys.
రా ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి చెప్పండి.
చెప్పొస్తున్నాం. Thank guys.
Thanks మమ్మల్ని ఇష్టపడే వాళ్ళందరికీ అని చెప్పాలా.
Thanks. మేము ఈరోజు మేము స్కూల్ వచ్చి తొందరగా వచ్చేసాం. ఎందుకనే నాన్న బాగా స్కూల్
ఆర్నా నిన్నటి నుంచి డల్లుగా ఉందండి. నిన్న పా పావడా జాకెట్ వేసి వెళ్ళింది వెళ్ళింది కదా స్కూల్కి, అప్పటి నుంచి మారిపోయింది. ఇంట్లో ఏమీ మాట్లాడదు, ఏం లేదు. వాళ్ళ అన్నయ్యని కానీ ఏమైనా తిట్టానంటే అప్పుడు వచ్చేస్తుంది నా మీదకి. రోజు పెన్సిళ్ళు పడేసి వస్తాడండి వాడు. దాని గురించి నిన్న అడిగాను. చూడు వాడిని ఏం చేస్తున్నా. ఏయ్ అదే వీడియో తీసేటప్పుడు కామ్గా ఉండమని చెప్పా. జిట్టు కొంచెం కాము కూర్చోండి జిట్టు.
అబ్బా.
ఏ యార్నా వాడు పెన్సిల్ పడేసి వస్తున్నాడా? ఏ కూర్చో కూర్చోని చెప్పు. జిట్టు నువ్వు లే ఇక్కడ, బాగా కూర్చో. నువ్వు బల్పం పడేసి వచ్చావా?
అయ్యో, పడేసి వచ్చా.
తీసుకొచ్చావా? ఈక్షిత్ పడేస్తాడు కదా. నిన్న పెన్సిల్ పడేస్తున్నాడని వాడిని తిట్టానండి నేను. రోజు ఒక పెన్సిల్ పడేసి వస్తున్నావు, అలజరి పడేస్తున్నావు అని. అంతలోపల మేము నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, ఈ లోపల అది వచ్చేసి నువ్వు బాధపడపాకమ్మా బాధపడపాకు అని చెప్తుందండి నాకు. పైకి రండి.
నేను ఎక్కేస్తున్నా.
వీడియో తీసేటప్పుడు కామ్గా ఉంటేనే.
ఎక్కాను అక్కడ.
రేపు సండే సండే వీడియో తీస్తానో లేదో, బిజీ బిజీగా దీన్ని వీడియో తీయాలంటే తలకాయ నొప్పిలేస్తుందండి. అదిగో చూడు, చెప్పిన మాట అస్సలు వినదు, మొహం చూపించదు.
అయితే
వీడియో లే లేకపోయిందంటే బాగా మాట్లాడుద్ది అసలు దాని మాటలు.
ఇప్పుడు మాట్లాడుతున్నాం వీడియో కదా.
Hello guys.
నేను వీడియో తీయాలంటే చీపురుగడ్డ పెట్టుకోవాలి. చీపురుగడ్డ పక్కన ఉంటే కాముగా కూర్చుంటుంది. ఏయ్ తీసుకుపోయి స్కూల్లో వదిలేసి వచ్చేదా? కూర్చో అక్కడ గమ్ముగా. ఆర్నా, ఈరోజు మీ ఆయమ్మ రాలా? రాలేదా?
వచ్చింది.
వచ్చిందా? అయితే లేదు కదా ఆయమ్మ, ఆయమ్మ లేదు కదా. మీ మేడం ఎవరు? వేరే మేడం వచ్చిందా? చూడండి మాట్లాడద్దాము. ఏయ్ వేరే మేడం వచ్చిందా? వేరే మేడం వచ్చిందా?
మేడం లక్ష్మీ మేడం వచ్చి
ఈరోజు ఏం చెప్పింది నీకు?
చాక్లెట్ ఇచ్చింది మేడం.
చాక్లెట్ ఇచ్చిందా? ఏబిసిడీలు చెప్పిందా?
చెప్పింది.
ఏమొచ్చి నీకు?
B C D F C
వరుసగా రావు రావే, వరుసగా రావండి. ఎక్కడో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పొద్ది. వన్ టూ త్రీలు మాత్రం టెన్ వరకు చెప్తుంది.
one two three four five six seven eight
అంతేనా? సిక్సేనా?
nine nine ten ten.
రేపు నెలాఖరులో, ఏయ్ రేపు నెలాఖరులో ఆరున బర్త్డే అవును కదా?
అప్పుడు నేను నాన్నకి ఏ గిఫ్ట్ ఇస్తున్నాను తెలుసా?
మా ఆరున బర్త్డే అండి రేపు నెలాఖరు, రేపు నెల ఇరవై తొమ్మిది.
సైకిల్.
ఎవరు ఉండరండి, అందరూ బిజీ బిజీగా ఉంటారు.
Happy birthday!
నీది హ్యాపీ బర్త్డే. సరే bye చెప్పండి, Bye చెప్పండి.
Happy birthday! Bye!
చూడట్టారు సుద్దా. బాయ్ అండి,
Bye!
Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి,
చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి.
Thanks అండి మీకు.
Thanks అండి మీకు.
ఇంకా మీరు సపోర్ట్ చేయండి,
ఇంకా మీరు సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ నాకు చాలా అవసరము.
మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.
సరే నువ్వు చెప్పు అయితే.
సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి,
ఎట్లా నువ్వు అడిగేది ప్లీజు?
ప్లీజ్ అండి,
ఇంట్లో కూడా అండి ఏదైనా కావాలంటే అమ్మ ప్లీజ్ అమ్మా అంటదండి. ప్లీజ్ అండి,
ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
మాకు సపోర్ట్ చేయండి. ప్లేయింగ్ కిస్ ఇవ్వు. మంచి మంచిగా వీడియోలు తీస్తానండి నేను,
నా మధ్య మధ్య వెయిట్
తీస్తానండి.
చేస్తాను.
మీరు సపోర్ట్ చేశారంటే నేను బాగా చదువుకుంటాను
నువ్వు సపోర్ట్ చేసిన బాగున్నాను.
చదువుకుంటాను.
చెప్పులు
నువ్వు గుడ్డా బ్యాడ్డా?
గుర్తు.
గుడ్ అంటండి ఆర్న. బాయ్,
బాయ్.
రేపు వీడియోలో కలుసుకుందాం.
రేపు ఈరోజు కలుసుకుందాం.